నమస్తే, welcome to N nine T V Telugu news. Prathipadu మండలంలోని వెంకటనగరం, తోటపల్లి, పోతులూరు గ్రామాల్లో జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి పార్లమెంట్ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, అసెంబ్లీ అభ్యర్థిగా వరపుల సత్యప్రభ రాజా తరపున ప్రతి ఓటరు దగ్గరకు వెళ్లి కరపత్రాలు పంపిణీ చేస్తూ ఉమ్మడి మేనిఫెస్టో వివరిస్తూ కాకినాడ పార్లమెంట్ సభ్యులుగా తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ను గెలిపించుకుంటే సంక్షేమం, అభివృద్ధి, యువతకు ఉపాధి అవకాశాలు, పరిశ్రమలు కల్పించే దిశగా అడుగులు వేస్తారని, అలాగే రాష్ట్ర భవిష్యత్తు బాగుపడాలంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావాలని ఆయన ఓటర్లను కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా సంయుక్త కార్యదర్శి దాసం శేషారావు, మండలం అధ్యక్షుడు రామకుర్తి కామేష్, వీర మహిళ దళే జ్యోతి, కార్యదర్శి అమరది శివ, నాని, జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మా నియోజకవర్గంలో బయట వాళ్ళకి
కూడా ఖచ్చితంగా మనం తీరుస్తాం. ఆ ప్రభుత్వంలాగా మనం వేరే మాటలు, మన మాయ మాటలు చెప్పం, వాస్తవాలే మాట్లాడతాం. ఈసారికి పంపిస్తాం, చేయిస్తాం. పవన్ కళ్యాణ్ గారిని మనం నెగ్గించుకోవాలి. దానికోసం ఏమ్మా నమస్తే అమ్మా.
ఇలానేనమ్మా, వీళ్ళిద్దరిని వీళ్ళిద్దరి గుర్తు ఈయనదేమో గాజు గ్లాసు, వీళ్ళదేమో సైకిల్, రెండింటి మీద ఓటేసి వీళ్ళిద్దరిని గెలిపించండి అమ్మా. ఈ కూటమి కానీ ఎన్డీఏ కూటమి కానీ వస్తే మీకు పథకాలన్నీ పెన్షన్ మూడు వేలు ఉంది కదా, దాన్ని నాలుగు వేలు చేస్తారు. మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకోవడం కూడా అవకాశం ఇస్తారు కదా, తెలుసు ఎలా చేస్తున్నారు. ఒకసారి మాత్రం అవకాశం ఇవ్వండి, ఎందుకంటే ఆయన సొంత డబ్బులు రైతుల కోసం ఖర్చు పెడుతున్నాడు. ఇప్పటివరకు ఎవరు ఖర్చు పెట్టిన లేరు. ఒక అవకాశం ఇస్తే ఏమో చేస్తారు.
వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం, ఎలాగెళ్తే వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం చూద్దాం. జ్యోతి గారు తీసి అలాగే ఆయన అయిపోయింది. సత్యబాబు గారు సైకిల్ గుర్తు, రెండు గుర్తు ఓటు వేయాలి. ఒకటేమో సైకిల్ గుర్తుకు వస్తుంది, ఒకటేమో గ్లాస్ గుర్తు. పథకాలన్నీ కూడా మీకు బాగానే ఉంటాయి. ఆ పథకాల కన్నా మంచిగానే ఇస్తారు. పెన్షన్ అది పెంచారు, పెన్షన్ నాలుగు వేలు వస్తుంది. ఇవేం కాకుండా మీ ఊళ్ళో సమస్యలు ఉంటాయి, రోడ్డు సమస్యలు అవ్వచ్చు, వాటర్ సమస్యలు అవ్వచ్చు, అవన్నీ కూడా తీర్చడానికి మన లవరాజు గారు మీరు ఉన్నారు కదా, వీళ్ళందరూ కూడా చెప్తే మనం చేయిస్తాం. ఓకే.
ఇంకా ఎవరు లేరులా ఉంది.
కింద ఉదయ్ శ్రీనివాస్ అనే వ్యక్తి పోటీ చేస్తున్నాడు. ఆయన విద్యావంతుడు. అంతేకాకుండా అంటే కాకినాడ పార్లమెంట్ పరిధిలో ఎలాంటి అభివృద్ధి చేయాలన్నా కూడా అటు ఎన్డీఏలో ఉన్నారు కాబట్టి మోదీ గారితో మాట్లాడి అవసరమైతే ప్రత్యేకంగా ఈ పార్లమెంటుకి ఏ విధమైన సపోర్ట్ ఇవ్వాలన్నా కూడా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. సో ఒక్కసారి మీరు ఆలోచించి ఎంపీ ఓటుకి మన ఉదయ్ శ్రీనివాస్ గారు గాజు గుర్తుకేసి, అలాగే ఎమ్మెల్యే కింద సత్యప్రభ గారు పోటీ చేస్తున్నారు, ఆవిడ కేసు గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అజయనా?
ఖచ్చితంగా ఓటు వేయండి. ఒక మూడు గ్లాస్ సిలిండర్ మీదే.
గ్రూప్లో
ఒక ఓటు గ్లాస్ గాజు గుర్తుకి, ఒక ఓటు సైకిల్.
మీకే మొదటి ఓటు గ్లాస్ గుర్తు, రెండో ఓటు సైకిల్
మీ ఇంట్లో పిల్లలు ఎంతమంది ఉంటే?
పోటీ చేస్తున్నారు. ఇప్పుడు దాకా వచ్చే ఇప్పుడు దాకా వచ్చే ఈ పథకాలు ఏవి పోకుండా ప్రతి పథకం ఇంకా ఉత్తమమైన పథకంతో పాటు రాష్ట్ర అభివృద్ధి అంటే విద్య ఉద్యోగాలకు సంబంధించి ప్రతి ఒక్కరు కూడా ఉన్నతంగా డెవలప్ అవడానికి ఈ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం మీ ముందుకు వస్తుంది. ఎంపీ అభ్యర్థి కింద ఈయన టీ టైం ప్రోత్సహిస్తే ఖచ్చితంగా మీ పార్లమెంట్ పరిధిలో మీరు డెవలప్ అవుతారు. గ్రూప్కి వచ్చింది, గ్రూప్లో టెన్ పర్సెంట్ వేసుకోండి. అవును, సరే అండి, ఒకసారి చూద్దాం దాన్ని బట్టి.